అండ్ ఈరోజు చూసినప్పుడు I'm sorry to say, ఈ మాటలు విన్నప్పుడు ఎంతో బాధ అవుతుంది. మీ క్రైస్తవుల అందరినీ తీర్పు తీరుస్తారు కదా, అవునా? మీరు అందరు పాపులు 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 అంటారు కదా, అవునా? చూసి యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చింది కారణం ఏంటి? తీర్పు తీరుస్తానికి రాలేదు. ఆయన వచ్చినప్పుడు కృపను చూపిస్తానికి వచ్చాడు. రెండో రాకడ ఉంది, అప్పుడు ఉంది తీర్పు. కానీ ఆయన వచ్చింది మొదటిసారి తీర్పు తీరుస్తానికి రాలే. Bible so clear. నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు తప్పు అని చెప్తానికి రాలే. వ్యభిచారం వంద పట్టబడిన స్త్రీని రాళ్ళతో కొట్టి చంపుతానికి వచ్చినప్పుడు ఏమన్నాడు? మీలో పాపం లేనివాడు మొదటి రాయి వేయండి. అందరు వారు రాళ్ళు పడిసిపోయారంట. ఈయన నేల మీద రాస్తూ ఉంటే నెక్స్ట్ అడుగుతున్నాడు ఆయన వచ్చి, అమ్మా ఎవరు నీకు ఏ హాని చేయలేదా? లేదయ్యా. నేను కూడా చేయనమ్మా, నాలో పాపం లేదని నేను కొడతాను కాదు, కానీ నేను కృపను చూపిస్తాను వచ్చాను. I'm here to forgive, give an opportunity to change. నీ బ్రతుకు మారతానికి, నీ జీవితాన్ని మారతానికి. కానీ తనతో చెప్పేది ఏంటి? వెళ్ళిపో, నీకు ఇష్టం జీవించాను బ్రతుకని చెప్పలే. Go sin no more, ఇంకెళ్ళు పాపం చేయదు, ఇంకెళ్ళు పాపం చేయదు. కృప నీకు పాపం చేస్తానికి లైసెన్స్ కాదు, కృప నీ బ్రతుకుని మార్చుకుంటానికి లైసెన్స్.